ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ సేద్యపు ఎద్దులు ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చిండ్రు, ఏం కథ, ఏం లక్షణం అని అడుగుదాం. మరి ఇక్కడ బుడ్డోడు వచ్చిండు చిన్న. ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? సెవెంత్ క్లాస్ చదువుతున్నావా? స్కూల్కి వెళ్ళి ఈరోజు ఏమట్లా ఎద్దుల నమోదు అని సంతకు వస్తావా? ఏం పేరు నీ పేరు? పేరు చెప్పు. ఆకాష్. పేరు కూడా బాగానే ఉంది. ఎంత రేటు మళ్ళా? 1,50,000 రేటు చెప్తున్నారు. 1,50,000 గకనే
గడపో ఎద్దులను పట్టుకో.
అయితే మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినారు? 1.30 అడుగుతున్నారు. మరి నీవెంత ఇద్దాం అనుకుంటే? 1.50. ఏం అంతకు తక్కువ ఇయ్యవా? ఫిక్స్డా? ఫిక్స్డ్. నెంబర్ చెప్పు అయితే మన. 830999366 9. అంతేనా? కరెక్ట్ చెప్పినావా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.